మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అయితే సంక్రాంతి నుంచి మనకి రవి అంటే సూర్యభగవానుడు మకరంలోకి ప్రవేశించడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ సూర్యభగవానుడు ప్రతి మాసమునందు కూడా ఒక్కొక్క రాశి యందు సంచారం చేయడం అనేది జరుగుతోంది. ఆ రాశి యొక్క నామం అంటే ఇప్పుడు మేషంలోకి వచ్చాడు అనుకోండి ఆయన, మనం మేష సంక్రమణం అని, లేకపోతే తులా సంక్రమణం అని, ఇప్పుడు మనకి ఈ యొక్క ధనుర్మాసం మొదలయ్యేటప్పుడు ధనుస్సు సంక్రమణం అని, అలాగే మనకి సంక్రాంతి వచ్చినప్పుడు మకర సంక్రమణం అని చెప్పడం అనేది జరుగుతుంది. అయితే ఈ మకర సంక్రమణం ఎప్పుడైతే మకర రాశిలోకి సూర్యభగవానుడు ప్రవేశించడం జరుగుతుందో అప్పటి నుంచి మనకి ఈ యొక్క ఉత్తరాయణ పుణ్యకాలం అనేది మొదలవబోతోంది. అయితే ఈ సంక్రాంతి నుంచి కూడా ద్వాదశ రాసుల వారికి ఎలా ఉండబోతోంది అంటే ఇక్కడ ఈయన జనవరి 14 నుండి మళ్ళీ ఫిబ్రవరి 12వ తేదీ వరకు కూడా ఈయన మకర రాశిలోకే సంచారం చేయడం అనేది జరుగుతుంది. ఇలా సంచారం చేస్తున్నప్పుడు ద్వాదశ రాశుల వారికి కొంతమందికి అనుకూలంగాను, కొంతమందికి కొద్దిగా వ్యతిరేకంగాను, అంటే పనులు ఆలస్యమనో ఏవో ఒకటి కొద్దిగా, అంటే వాళ్ళ యొక్క రాశి నుండి ఆ సూర్యభగవానుడు ఉన్న రాశినికి ఎన్నో స్థానం అవుతుందో చూసుకుని శుభస్థానం అయితే శుభ ఫలితాలు, ఆ ఉండే స్థానం కొంచెం వాళ్ళకి వ్యతిరేకంగాను అశుభ స్థానం అయితే వ్యతిరేక ఫలితాలు ఉండడం అనేది జరుగుతుంది. అయితే ఈ సూర్యభగవానుడు అనేది ప్రత్యక్ష భగవానుడు కాబట్టి ఈయన ఆరాధన చేయడం ద్వారా కూడా అసలు ఈయనకి ఎటువంటి ఆరాధన చేయడం ద్వారా ఆయా ఈ ద్వాదశ రాసుల వారు శుభ ఫలితాలు పొందవచ్చు అనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. తులారాశి వారికి చూసుకుంటున్నప్పుడు ఇక్కడ రవి చతుర్థ స్థానంలో అంటే ఇక్కడ అర్ధాష్టమ రవిగా సంచారం చేయడం అనేది జరుగుతుంది. ఇది కొంచెం దోషభూయిష్టమైంది. ఎందుకంటే నాలుగో ఇంట్లో రవి అనేది పెద్దగా అంత శుభ ఫలితాలను ఇవ్వడు, కొద్దిగా అశుభ ఫలితాలను ఇవ్వడం దోషం కూడా. కాబట్టి మరి ఏం చేయాలి? ఈ చతుర్థ స్థానంలో సంచారం చేస్తున్నప్పుడు ఎటువంటి ఫలితాలు ఉంటాయని చూసుకున్నప్పుడు అకారణంగా గొడవలు, లేకపోతే ఏదో ఒక వాదనలు వేయడం, అంటే మీరు కావాలని వెళ్ళలేకపోయినా కూడా ఎవరో వచ్చి మామూలుగా మాట్లాడుతూ మాట్లాడుతూ ఉన్నవి అవి ఎక్కడికో వెళ్ళిపోయేదో పాత విషయాలు మాట్లాడుకోవడమనో ఎప్పుడో విషయాలన్నీ కలిపి వచ్చి అవి కొంత వివాదాలుగా దారితీసే అవకాశం అనేది కనబడుతుంది. అలాగే ఉద్యోగ వ్యాపార విషయాల్లోనూ, అలాగే ముఖ్యంగా వ్యాపార విషయాల్లోనూ, వాహనాల విషయాల్లో, వాహనాలు నడిపే విషయాల్లో, వాటిని కొనుగోలు చేసే విషయాల్లో కాస్త జాగ్రత్త వహించుకుంటూ ఉండాలి. అలాగే ఈ యొక్క చతుర్థ స్థానం అనేది తల్లి స్థానం కూడా కాబట్టి ఆరోగ్య విషయాల్లో జాగ్రత్త వహిస్తూ ఉండాలి.
అంటే తల్లి ఆరోగ్య విషయాల్లో జాగ్రత్త వహిస్తూ ఉండాలి. అలాగే గృహానికి సంబంధించి అంటే ఇల్లు ఏమైనా అమ్మేయాలి ఇలాంటి ఆలోచనలు వచ్చినప్పుడు కొంచెం ఆలోచించి ఈ పనులు చేయడం అనేది మంచిది. అలాగే భూ సంబంధిత ఇబ్బంది, ఎందుకంటే చతుర్థ స్థానం భూమికి సంబంధించింది కూడా కాబట్టి భూ వాహనాల విషయాల్లో కూడా కాస్త ఆలోచించాలి. ఒకవేళ అమ్మాలన్నా కూడా కొద్దిగా అవి ఆలస్యమయ్యే అవకాశాలు, ఆటంకాలు ఏర్పడేవి ఉన్నాయి. అలాగే తల్లి ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా వహించుకుంటూ ఉండడం, లేకపోతే తరచూ ఈ యొక్క ఆసుపత్రులకు వెళ్తూ ఉండడం ఇలాంటివి కనబడుతూ ఉంటాయి. మరి ఇలాంటి వ్యతిరేక ఫలితాల నుండి బయటపడాలి అని అనుకుంటే మాత్రం ఈ యొక్క తులారాశి వాళ్ళు తప్పనిసరిగా వీళ్ళు ఈ యొక్క సూర్యారాధన చేయాలి. ఎందుకంటే తులారాశి వారికి సహజంగా ఈ యొక్క రవి స్థానం అనేది నీచ స్థానం కాబట్టి వీళ్ళు తప్పనిసరిగా సూర్య ఆరాధన చేయాలి. ప్రతిరోజు కూడా ఎర్రటి పుష్పాలతో సూర్యునికి అంటే సూర్యభగవానుడికి ఎదురుగుండా నిలబడి ఆయనకి నామాలు చెప్తూ కింద పళ్ళెంలో ఒక్కొక్కటి ఆయనకు చూపిస్తూ అయినా కూడా వేయచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. లేదా అలా కుదరలేదు, ఇంట్లో ఏదైనా సూర్యభగవానుడు మనకు నెట్లో దొరికే చిత్రపటం దొరుకుతుంది, ఆ చిత్రపటాన్ని ఒక అట్టగా ఏమైనా అంటించుకుని మనం ఇంట్లోనైనా సూర్యభగవాను నామాలు చదువుకుని వేయవచ్చు. అర్ఘ్యం మాత్రం అక్కడే ఇచ్చుకోవాలి సూర్యభగవానుడికి. కానీ తప్పనిసరిగా ఈ సూర్య అష్టోత్తరం కానీ లేకపోతే సూర్య స్తోత్రం కానీ ఏదో ఒకటి చేయడం, నవగ్రహ ప్రదక్షిణలు చేయడం, ప్రతిరోజు కూడా వెళ్ళి గుళ్ళో నవగ్రహాల్లో ఉండే సూర్యునికి దర్శించుకోవడం ఇలాంటివి చేయడం. అలాగే ఈ గోధుమలతో చేసిన చపాతీలు ఉంటాయి కదా, ఆ చపాతీలు చేసి కుక్కలకో వేటికో మనం బయట ఉంటాయి కదా వాటికి పెట్టడం, ఇలాంటివి చేయడం ద్వారా, అంటే ముఖ్యంగా కుక్కలు ఎక్కువగా తింటూ ఉంటాయి కాబట్టి పెట్టడం, లేదా ఏదైనా ఇంకా పవిత్రంగా మనకి గోవులు కొంతమంది కొన్ని గోవులకి పెట్టడం కూడా జరుగుతుంది. వెళ్ళి శుభ్రంగా పవిత్రంగా వెళ్ళి గోవులకి పెట్టడం, ఇలాంటివి ఏవి చేసినా కూడా ఈ యొక్క సూర్యభగవాను యొక్క అనుగ్రహం పొందడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ మకర సంక్రమణం దగ్గర నుండి కూడా ఇంచుమించు నెల రోజుల పాటు తులారాశి వారికి అర్ధాష్టమరవిగా ఉంటాడు కాబట్టి ఈ పరిహారాలు పాటించుకుంటూ తగు జాగ్రత్తలు అనేవి తీసుకోవడం అనేది మంచిది. రవి మనకి మకరంలో ప్రవేశించడం ఎప్పుడు జరుగుతుంది? జనవరి 14న. ఈయన ఫిబ్రవరి 12 వరకు కూడా మకర రాశిలో సంచారం చేస్తున్నాడు. అండ్ ఈ సంచారం చేస్తున్నంతసేపు కూడా ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటుంది అని కూడా మనం తెలుసుకున్నాం. అయితే ఇక్కడ ప్రత్యక్ష భగవానుడు మనకి చెప్పింది మనం అనుకున్న సూర్య భగవానుడి కాబట్టి ఈయన ప్రతీ నెల మారుతున్నా కూడా ఆయా రాశుల వాళ్ళకి, ద్వాదశ రాశుల వాళ్ళకి శుభాశుభ ఫలితాలు మిక్స్ అయి ఉంటాయి కాబట్టి మనం చెప్పుకోవడం అనేది జరుగుతుంది. అయితే వీటితో పాటుగా మీకు ఏదైతే మీకు జన్మ జాతకం ఉందో మీరు పుట్టిన సమయానికి ఆ జన్మ జాతకాన్ని కూడా పరిశీలన చేసుకున్నప్పుడు మనకి పూర్తి ఫలితాలు లభిస్తాయి. అలాగే ఈ యొక్క తెలుసుకునేవి దేనికయ్యా అంటే ఈ గోచార ఫలితాలు ఒక అవగాహన. ఏదైనా ఒక మనిషి సహజంగా ఒక పని చేస్తున్నప్పుడు ఎలా అనిపిస్తుంది మనకి, ఏదైనా ఒక మంచి పని చేస్తున్నప్పుడు అబ్బాయి ఇప్పుడు నాకు ఈ సమయం బాగుందో లేదో, నేను ఈ పని మొదలెడితే నాకు లాభమా నష్టమా, లేకపోతే నేను ఈ యొక్క ఎప్పటి నుంచో చేయాలనుకుంటున్నాను ఈ పని, దీనివల్ల ఎంతవరకు నాకు కలిసి వస్తుంది, ఈ సమయం ఎంతవరకు అనుకూలం నాకు, ఇలాంటివన్నీ కూడా మనకి జాతకం ద్వారా తెలుసుకోవచ్చు. అంటే ఇటు గోచారము చూసుకుంటూ అటు జాతకం ద్వారా కూడా చూసుకోవచ్చు. అప్పుడు అలా చూసుకోవడం వల్ల ఏమవుతుంది, మంచి సమయం ఉంటే పర్వాలేదు, లేదా ఏది అనుకూలం అంటే అది వివాహానికి కావచ్చు, లేకపోతే ఇల్లు కొనుక్కోవడానికి కావచ్చు, ఏదైనా ఒక వ్యాపారం మొదలుపెట్టడానికి కావచ్చు, కొత్తగా ఏదైనా ఒక సాధించాలి జీవితంలో అని అనుకున్నప్పుడు ఆ సాధించాలనుకునే దానికి క్రమంలో ఎటువంటి ఆటంకాలు, అడ్డంకులు, ఇబ్బందులు లేకుండా ఈ మన జాతకం అనేది అంటే మనం పుట్టిన సమయానికి ఏదైతే జన్మజాతకం ఉందో ఆ జన్మ జాతకంతో పాటు ఈ యొక్క గోచారం కూడా మనకు ఉండే గ్రహాలు కూడా మనకి రెండింటినీ మనం క్లబ్ చేసుకోవడం వల్ల మనకి కరెక్ట్ ఫలితాలు రావడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ రవి మనకి మకరంలో ప్రవేశించడం ఎప్పుడు జరుగుతుంది, జనవరి 14న. ఈయన ఫిబ్రవరి 12 వరకు కూడా మకర రాశిలో సంచారం చేస్తున్నాడు. అండ్ ఈ సంచారం చేస్తున్నంతసేపు కూడా ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటుంది అని కూడా మనం తెలుసుకున్నాం. అయితే ఇక్కడ ప్రత్యక్ష భగవానుడు మనకి చెప్పింది మనం అనుకున్న సూర్య భగవానుడి కాబట్టి ఈయన ప్రతి నెల మారుతున్నా కూడా ఆయా రాశుల వాళ్ళకి, ద్వాదశ రాశుల వాళ్ళకి శుభాశుభ ఫలితాలు మిక్స్ అయి ఉంటాయి కాబట్టి మనం చెప్పుకోవడం అనేది జరుగుతుంది. అయితే వీటితో పాటుగా మీకు ఏదైతే మీకు జన్మ జాతకం ఉందో మీరు పుట్టిన సమయానికి ఆ జన్మ జాతకాన్ని కూడా పరిశీలన చేసుకున్నప్పుడు మనకి పూర్తి ఫలితాలు లభిస్తాయి. అలాగే ఈ యొక్క తెలుసుకునేవి దేనికయ్యా అంటే ఈ గోచార ఫలితాలు ఒక అవగాహన. ఏదైనా ఒక మనిషి సహజంగా ఒక పని చేస్తున్నప్పుడు ఎలా అనిపిస్తుంది మనకి, ఏదైనా ఒక మంచి పని చేస్తున్నప్పుడు అబ్బాయి ఇప్పుడు నాకు ఈ సమయం బాగుందో లేదో, నేను ఈ పని మొదలెడితే నాకు లాభమా నష్టమా, లేకపోతే నేను ఈ యొక్క ఎప్పటి నుంచో చేయాలనుకుంటున్నాను ఈ పని, దీనివల్ల ఎంతవరకు నాకు కలిసి వస్తుంది, ఈ సమయం ఎంతవరకు అనుకూలం నాకు, ఇలాంటివన్నీ కూడా మనకి జాతకం ద్వారా తెలుసుకోవచ్చు. అంటే ఇటు గోచారము చూసుకుంటూ అటు జాతకం ద్వారా కూడా చూసుకోవచ్చు. అప్పుడు అలా చూసుకోవడం వల్ల ఏమవుతుంది, మంచి సమయం ఉంటే పర్వాలేదు, లేదా ఏది అనుకూలం అంటే అది వివాహానికి కావచ్చు, లేకపోతే ఇల్లు కొనుక్కోవడానికి కావచ్చు, ఏదైనా ఒక వ్యాపారం మొదలుపెట్టడానికి కావచ్చు, కొత్తగా ఏదైనా ఒక సాధించాలి జీవితంలో అని అనుకున్నప్పుడు ఆ సాధించాలనుకునే దానికి క్రమంలో ఎటువంటి ఆటంకాలు, అడ్డంకులు, ఇబ్బందులు లేకుండా ఈ మన జాతకం అనేది అంటే మనం పుట్టిన సమయానికి ఏదైతే జన్మజాతకం ఉందో ఆ జన్మ జాతకంతో పాటు ఈ యొక్క గోచారం కూడా మనకు ఉండే గ్రహాలు కూడా మనకి రెండింటినీ మనం క్లబ్ చేసుకోవడం వల్ల మనకి కరెక్ట్ ఫలితాలు రావడం అనేది జరుగుతుంది. కాబట్టి ఏ ముఖ్యమైన పనులు చేయాలనుకున్నా ఇటు గోచారంతో పాటు జన్మజాతక ఫలితాలు కూడా తప్పనిసరిగా చూసుకొని పని మొదలు పెట్టడం ద్వారా సంపూర్ణమైన సత్ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు, లోక సంస్థ సుఖినో భవంతు.